ఈ రుద్రభూమిని ఏమని వర్ణింపను, ఏమని వర్ణింపను? ఇచ్చట ఎందరో ఎందరో ఎందరెందరో మహానుభావులు. ఇచ్చోటనే ఇచ్చోటనే సత్కవీంద్రుని సత్కవీంద్రుని కమ్మని కలము కమ్మని కలము నిప్పులలో కరగిపోయే. ఇచ్చోటనే ఇచ్చోటనే భూములేలు రాజన్యుల అధికార ముద్రికల్ అంతరించే. ఇచ్చోటనే లేద ఇల్లాలి లేద ఇల్లాలి నల్ల పూసల సోరు నల్ల పూసల సోరు గంగలో కలసిపోయే. ఇచ్చోటనే ఇచ్చోటనే ఎట్టి పేరెన్ని కల్కొన్న చిత్రలేఖకుని కుంచయు నసయించే. ఇది పిశాచుల తోడ నిటాలేక్షనుండు నిటాలేక్షనుండు గజ్జ కదలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత, ఇది మరణదూత తీక్షణము దృష్టిలొలయ అవని పాలించు అవని పాలించు భస్మ సింహాసనంబు. ఆ ఆ ఆ ఆ ఆ.
ఇటువంటి ప్రోగ్రాలు చూడాలన్నా APKSS యూట్యూబ్ ఛానల్ వస్తాయి. యూట్యూబ్ ఛానల్ కూడా చూసి మరి ఇది సబ్స్క్రైబ్ చేయండి, అలాగనే లైక్ కొట్టండి.
నిరంతరం కళారూపాలను వీక్షించడానికి APKSS యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను టచ్ చేయండి. Thank you.